శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సర్వేశ్వరాయ నమః. నిన్న సమన్వయాధికరణం అయిపోయింది. ఇప్పుడు ఈక్షత్వ అధికరణం, ఇది ఐదో సూత్రం అన్నమాట. దీనిలో ఒకటో భాగంగా చెప్పుకుందాం. ఈక్షత్వ అధికరణం. ఏవమితి బ్రహ్మాత్మావగతియే ప్రయోజనంగా గలవి అనగా బ్రహ్మయే ఆత్మ అని తెలుసుకొనడమే ప్రయోజనంగా గలవి. తాత్పర్యం చేత బ్రహ్మాత్మయందే సమన్వయం పొందినవి అయిన వేదాంత వాక్యాలకు కార్యంతో దేనితోనూ సంబంధం లేకుండా బ్రహ్మయందే పర్యవసానం అనగా వేదాంత వాక్యాలు బ్రహ్మనే ప్రధానంగా ప్రతిపాదిస్తాయి అని సమన్వయాధికరణంలో చెప్పబడింది. సమన్వయాధికరణంలో బ్రహ్మనే ప్రధానంగా వేదాంతాలు ప్రతిపాదిస్తున్నాయని చెప్పారు. బ్రహ్మ సర్వజ్ఞము, సర్వశక్తి, జగత్తు యొక్క ఉత్పత్తి స్థితి నాశాలకు కారణమని చెప్పబడింది. అయితే సాంఖ్యులు మొదలైన వారు ఉన్న వస్తువును ప్రత్యక్షాన్ని అనుమానాది ప్రమాణాల చేతనే తెలుసుకొనవచ్చును అని అభిప్రాయపడుచు జగత్తుకు ప్రధానం మొదలైన ఇతర కారణాలను అనుమాన ప్రమాణం చేత ఊహిస్తూ వేదాంత వాక్యాలు ఆ ప్రధానాదులనే చెబుతున్నాయని అంటూ వాటికా విధంగా అర్థం చెబుతున్నారు. సృష్టిని గూర్చి చెప్పే అన్ని వేదాంత వాక్యాల్లోనూ కూడా అనుమాన ప్రయోగం చేతనే కార్యాన్ని బట్టి కారణం ఊహించబడుతుంది. ప్రధానం, పురుషులు, వాటి సంబంధము కూడా కేవలం అనుమానం చేతనే తెలియదగినది అని సాంఖ్యులు అభిప్రాయపడుచున్నారు. వైశేషికులైతే ఈ వేదాంత వాక్యాల సహాయం చేతనే ఈశ్వరుణ్ణి నిమిత్త కారణంగా అనుమాన ప్రయోగం చేత తెలుసుకుంటున్నారు. అణువులను సమవాయ కారణంగా ఊహిస్తున్నారు. దేనితో ఒక వస్తువు తయారు చేయబడుతుందో అది సమవాయ కారణం. తయారు చేసేవాడు, సాధనాలు నిమిత్త కారణం. కుండకి మట్టి సమవాయ కారణం. కుమ్మరి, అతడు ఉపయోగించే చక్రం, కర్ర మొదలైనవి సాధనాలు నిమిత్త కారణం. ఇట్లే ఇంకా మరికొందరు తార్కికులు కూడా ఇక్కడ తార్కికదనగా ఊహ మీదనే ఆధారపడేవాడు అని. తార్కికం అంటే ఊహ మీద ఆధారపడేవాడు. వాక్యాభాసలను యుక్తాభాసలను ఆధారంగా తీసుకుని పూర్వపక్షవాదులుగా ఇక్కడ జగదృష్ట్యాది కారణ నిరూపణ విషయంలో ఇక్కడ లేస్తున్నారు. దానికి వివరణ చెప్తున్నారు. తాము అనుకున్న భావానికి అనుకూలంగా లేకపోయినా అనుకూలంగా ఉన్నట్లు పైకి కనపడే వాక్యాలు వాక్యాభాసలు. సరియైన యుక్తులు కాకపోయినా యుక్తుల వలె కనపడేవి యుక్తాభాసలు. తత్రేతి ఇదిలా ఉండగా పదశాస్త్ర అంటే వ్యాకరణం, వాక్యశాస్త్ర అంటే మీమాంస, ప్రమాణశాస్త్ర అంటే తర్కశాస్త్ర మూలలలో నిష్ఠాతుడైన ఆచార్యుడు బ్రహ్మసూత్రకర్తయైన వేదాంత వాక్యాలు బ్రహ్మజ్ఞానాన్ని మాత్రమే బోధిస్తున్నాయని చూపడం కొరకు వాక్యాభాస యుక్తాభాసల వల్ల కలిగిన జ్ఞానాలను అభిప్రాయాలను పూర్వపక్షాలనుగా చేసి నిరాకరిస్తున్నాడు. తత్రేతి సత్వ రజస్ తమో గుణాలనే మూడు గుణాలు కలది అచేతనము అయిన ప్రధానం జగత్తుకు కారణమని తలచే సాంఖ్యులు ఈ విధంగా అంటున్నారు. సర్వజ్ఞము సర్వశక్తిమంతము అయిన బ్రహ్మయే జగత్తుకు కారణమని ఏ వేదాంత వాక్యాలు ప్రతిపాదిస్తున్నాయి అని నువ్వు అంటున్నావో ఆ వేదాంత వాక్యాలను ప్రధానమే కారణమని చెప్పటానికి సమన్వయించవచ్చును. తన వికారాల విషయంలో అనగా తన నుండి ఏ మహదాదులు పుడతాయో వాటి విషయంలో ప్రధానానికి పరిపూర్ణ శక్తి ఉండటానికి అవకాశం ఉంది కాన సర్వశక్తిత్వం ప్రధానానికి కూడా కుదురుతుంది. అదేవిధంగా సర్వజ్ఞత్వం కూడా కుదురుతుంది. ఎట్లు? నువ్వు జ్ఞానం అని దేనిని అంటున్నావో అది సత్వగుణధర్మం. సత్వాత్ సంజాయతే జ్ఞానం అంటే సత్వగుణం నుండి జ్ఞానం పుడుతుంది అని స్మృతి చెప్పుచున్నది కదా. యోగులైన కార్యకారణవంతులైన శరీరేంద్రియాలు గల పురుషులు సత్వగుణధర్మమైన ఆ జ్ఞానం చేత సర్వజ్ఞులైనట్టు ప్రసిద్ధులై ఉన్నారు. సత్వం అత్యంతము ఉత్కర్షతో ఆధిక్యంతో ఉండటమే సర్వజ్ఞత్వం అని ప్రసిద్ధం కదా. సత్వగుణం ఎక్కువైతేనే సర్వజ్ఞత్వం కదా అంటున్నారు వాళ్ళు. కేవలుడు అంటే వేటితోనూ సంబంధం లేనివాడు, దేహేంద్రియాదులు లేనివాడు, కేవల జ్ఞానరూపుడు అయిన పురుషుడు బ్రహ్మ. సర్వజ్ఞుడని గాని కించిత్తుడని గాని కల్పించడం శక్యం కాదు. ప్రధానమైతే త్రిగుణాత్మకమైనది. అందుచేత అది ప్రధానావస్థలో అంటే మూడు గుణాలతో హెచ్చుతగ్గులు లేని స్థితిలో, మూడు గుణాలు సమాన స్థితిలో ఉన్నప్పుడు కూడా దానితో జ్ఞానానికి కారణమైన సత్వం ఉందిగాన వేదాంతాలలో అచేతనమైన ప్రధానానికి సర్వజ్ఞత్వం ఆరోపించబడుతున్నది. బ్రహ్మ సర్వజ్ఞం అని చెప్పే నువ్వు కూడా అంతనూ తెలుసుకునే జ్ఞానశక్తి ఉంది కావుననే బ్రహ్మ సర్వజ్ఞం అని తప్పనిసరిగా అంగీకరించవలసిందే. ఎందుచేతనగా బ్రహ్మ ఎల్లప్పుడూ అన్నింటినీ గూర్చిన జ్ఞానం చేస్తూనే అన్నింటినీ తెలుసుకుంటూనే ఉండదు కదా. మేం చెప్పేది యుక్తమే. జ్ఞానం నిత్యమైన పక్షంలో బ్రహ్మకు జ్ఞానం అనే క్రియ విషయంలో స్వాతంత్ర్యం లేకుండా పోతుంది. ఏదైనా లేనిదాన్ని పుట్టిస్తే కదా ఆ పుట్టించిన వానికి దాని విషయంలో స్వాతంత్ర్యం ఉందని చెప్పటం కుదురుతుంది? కాదు, అది అనిత్యం అన్నట్లయితే అప్పుడు బ్రహ్మ జ్ఞానక్రియ నుండి విరమించవచ్చును కూడా. అలాంటప్పుడు బ్రహ్మ సర్వజ్ఞం అని చెప్పాలంటే అన్నీ తెలుసుకునే శక్తి ఉండటాన్ని బట్టి మాత్రమే అలా చెప్పటం కుదురుతుంది. మరొక విషయం ఏమనగా సృష్టికి పూర్వం బ్రహ్మకు ఏ కారకాలు అంటే కర్మ కరణాదులు శరీరాది సాధనాలు లేవని నువ్వు అంగీకరిస్తున్నావు. జ్ఞాన సాధనాలైన శరీరేంద్రియాదులు లేకుండా ఎవనికి కూడా జ్ఞానం పుట్టడం కుదరదు. అందుచేత కూడా సర్వజ్ఞత్వ శక్తిని బట్టి మాత్రమే బ్రహ్మకు సర్వజ్ఞత్వం అని అంగీకరించాలి అని భావం. మరొక విషయం ఏమనగా, అనేక వస్తువుల కలయిక అయిన ప్రధానంలో పరిణామం, మార్పు మట్టికుండ ఆకారంలోనికి మారినట్లు కుదురుతుంది గాన అది జగత్కారణం అని చెప్పడం యుక్తంగా ఉంటుంది. అంతేగాని దేనితోనూ కలవని ఒకే వస్తువుగా ఉన్న బ్రహ్మ జగద్రూపంలో పరిణామం చెందడం కుదరదు. ఈ విధంగా సాంఖ్యుల నుండి ఆక్షేపణ రాగా ఈ సూత్రం చెప్పబడుచున్నది. సాంఖ్యులు అలా అనగా చెప్తున్నారంట. ఇప్పుడు తాత్పర్యం ఏంటంటే, తదేక్షత అంటే అది ఆలోచించింది అని శృతివాక్యం ప్రధానాన్ని నిర్దేశిస్తున్నదా లేక బ్రహ్మను నిర్దేశిస్తున్నదా? ఇది పూర్వపక్షి అన్నారంట. జ్ఞానశక్తి క్రియాశక్తి ఉండటం చేత ప్రధానమే అన్నింటికీ కారణం. ఆలోచించడం అనే దానిని బట్టి అలా ఆలోచించేది బ్రహ్మయే అని చెప్పాలి. క్రియ జ్ఞానము అనేవి మాయ చేత కల్పించబడినవి. ఆలోచించినది ఆత్మని, అది జీవాత్మ భిన్నమని కూడా చెప్పబడింది. ఇవి ప్రధాన విషయంలో కుదరవు అంటున్నారు. ఈక్షతే రీతి సాంఖ్యాదులు చెప్పిన ప్రధాన కారణం కాదు. ఎందువల్లంటే ఇప్పుడు దానికి కారణం సాంఖ్యాదులు చెప్పిన ప్రధాన కారణం కాదు. ఎందువలనగా అది అశబ్దం, దానిని బోధించే శృతివాక్యం లేనిది. అందుకు కారణం ఈక్షతేహ అంటే శృతిలో జగత్కారణం చూపించినదని చెప్పబడింది అని సూత్రార్థం. జగత్తు కారణం చూచినదని చెప్పబడింది. శృతిలో జగత్కారణం చూపించింది అని చెప్తున్నారు. బ్రహ్మయందు నువ్వు చెప్పిన శృతి సమన్వయం కుదరదు. శృతులు ప్రధానాన్నే కారణంగా చూపుతున్నాయి అని పూర్వాధికరణంలో చెప్పిన దానిని ఆక్షేపించడం చేత ఈ అధికరణానికి దానితో ఆక్షేప సంగతి. స్పష్ట బ్రహ్మలింగాలైన సదేవ సామ్యేదమగ్ర ఆసీత్ ఇత్యాది వాక్యాలు విషయవాక్యాలు. వాటిలో ఈక్షణం గౌనమా ముఖ్యమా అని సందేహం. గౌనము అని పూర్వపక్షం. పూర్వపక్షంలో జీవుని ప్రధానంతో ఐక్యం కలవానిగా ఉపాసన చేయాలి. సిద్ధాంతంలో బ్రహ్మాభిన్నునిగా తెలుసుకోవడం ఫలం. అధ్యాయ పాదాది సంగతులు వెనుకటి వలనే చూసుకోవాలి. నేతి జగత్తుకు కారణమని సాంఖ్యులు కల్పించిన అచేతనమైన ప్రధానాన్ని వేదాంతాలలో అంగీకరించడానికి శక్యం కాదు.
సాంఖ్యులు చెప్పినట్టు అచేతనాన్ని ప్రధానాన్ని వేదాంతంలో అంగీకరించడం శక్యం కాదు. ఎందువలనగా అది అశబ్దం, అనగా వేద శబ్దం చేత అది ప్రతిపాదించబడుటలేదు. ఎందువలనగా ఈక్షతేహ ఆ కారణం చూచినది, ఆలోచించినది అని చెప్పబడింది. ఎట్లు? శృతిలో సదేవ సామ్యేదమగ్ర ఆసీత్ ఏకమేవాద్వితీయం. ఓ సౌమ్యుడా, ప్రారంభంలో ఈ జగత్తంతా సద్రూపంగానే ఒకటిగానే రెండవది ఏదీ లేనిదిగా ఉండేది అని ప్రారంభించి తదేక్షత అసృజత, నేను అనేక రూపాలు ధరిస్తానని అది ఆలోచించి తేజస్సును సృష్టించింది అని వినబడుచున్నది కదా. ఆ శృతిలో నేను వేరు పేర్లతోనూ వేరు వేరు రూపాలతోనూ విభిన్నమై ఉన్న ఇది అని ఇదం శబ్దం చేత నిర్దేశించబడే ఈ జగత్తు, ఇప్పుడు మనకు కనపడుతున్న జగత్తు పుట్టడానికి పూర్వం సత్తైన పరమాత్మ రూపంలోనే ఉండేదని నిశ్చయించి సచ్చబ్దం చేత నిర్దేశించబడు ఈ సత్వ పదార్థమే ఈక్షణపూర్వకంగా ఆలోచనపూర్వకంగా తేజస్సు మొదలైన దానిని సృష్టించినదని చెప్పబడింది. అలా చెప్తున్నారు కదా. అదేవిధంగా మరొక చోట కూడా ఆత్మావా ఇదం అసృజత, ప్రారంభంలో సృష్టికి పూర్వం ఈ జగత్తంతా పరమాత్మగానే ఉండేది, మరొక వస్తువు ఏది చలించలేదు. అర్థమయ్యేటట్టు మంచిగానే ఉంది కదా అని ఇంకా మళ్ళీ చెప్పట్లే. ఈ జగత్తంతా పరమాత్మగానే ఉండేది, మరొక వస్తువేది చలించలేదు. జీవాభిన్నమైన ఆ పరమాత్మ లోకాలను సృష్టిస్తాను అని ఆలోచించింది. అలా ఆలోచించి ఈ లోకాలను సృష్టించింది అని శృతి ఆలోచన పూర్వకమైన సృష్టినే చెబుతున్నది. మరొక చోట 16 కలల గల పురుషుణ్ణి గూర్చి చెప్పే సందర్భంలో సా ఈక్షాం చక్రే అసృజత అంటే ఆ షోడశ కలుడైన పురుషుడు ఆలోచించాడు, ప్రాణం సృజించాడు అని చెప్పబడింది. సూత్రంలో ఈక్షతేహ అనే పదం యజతేహ అనే పదం వలె ధాత్వర్థాన్ని నిర్దేశిస్తున్నది, ధాతువును కాదు. అందుచేత యహ సర్వజ్ఞ జాయతే అంటే ఏ పరమాత్మ అన్నిటినీ ఎరిగినవాడో, అన్నిటి విశేషాల్ని గుర్తించగలవాడో, ఎవని తపస్సు జ్ఞానమయమైనదో అట్టి పరమాత్మ నుండి ఆ సూత్రాత్మకమైన బ్రహ్మ నామ రూపం అన్నం పుట్టుచున్నాయి అని సర్వజ్ఞుడైన ఈశ్వరుడే కారణమని ప్రతిపాదించే వాక్యాలను కూడా ఈ సందర్భంలో ఉదాహరించాలి.
ఏంటంటే ఎవని తపస్సు జ్ఞానమైనదో అట్టి పరమాత్మ నుండి ఈ సూత్రాత్మైన బ్రహ్మ నామం రూపం అన్నం పుట్టుచున్నాయి అని సర్వజ్ఞుడైన ఈశ్వరుడే కారణమని ప్రతిపాదించే వాక్యాలను కూడా ఈ సందర్భంలో ఉదాహరించాలి. వివరణ. ఇక్కుస్తిప ధాతు నిర్దేశే అనే వ్యాకరణ నియమానుసారం ఏదైనా ధాతువును నిర్దేశించవలసి ఉన్నప్పుడు తిప్పు చేర్చి భవతి ఏదతి మోదతి ఇత్యాది విధంగా చెప్పబడుతుంది. భూధాతువు, ఏధ ధాతువు, మోద ధాతువు అని అర్థం. ఆ విషయం అర్థం. ఆ నియమం ప్రకారం ఈక్షతేహ అనే దానిని ఈక్ష ధాతువు వల్ల, ఈక్ష ధాతువును ప్రయోగించడం వల్ల అని అర్థం చెప్పవలసి ఉంది. కానీ ఈక్షతేహ అనే దానిని ధాతుపరంగా కాక ధాత్వర్థపరంగా గ్రహించి చూచుట వలన అని అర్థం లక్షణావృత్తిని స్వీకరించి చెప్పబడింది. ఇది కర్తవ్యత విధేర్యజతేహ పూర్వవత్వం అంటే జైమిని సూత్రంలో ఉందంటే ఇది అనే పూర్వమీమాంసా సూత్రంలో యజతేహ అనే పదానికి యజధాతువు అని అర్థం గ్రహించకుండా లక్షణయ యజధాత్వర్థమైన యాగం గ్రహించబడింది. ఈ విధంగా ఈక్షతేహ అనే దానికి చూచుట వలన, ఆలోచించడం వలన అర్థం చెప్పడం చేత ఈక్ష ధాతువు ప్రయోగించకపోయినా దాని అర్థాన్ని పొందుపరుచుకున్న యహ సర్వజ్ఞ ఇత్యాది వాక్యాలను కూడా ఉదాహరించడానికి వీలు కలుగుతుంది. ఇంకా ఉంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఫస్ట్ భాగంగా చదువుకుందాం.